ప్రస్తుతం మనతో పాటు Armstrong Chemicals Private Limited company director B N Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో సార్, నమస్కారం.
హలో మేడం, నమస్తే మేడం.
వాటర్ ప్రూఫ్ చాలా మంది ప్రిఫర్ చేస్తారండి. ఇంకా అంటే సమ్మర్ తర్వాత నెక్స్ట్ మనకు వచ్చేది రైనీ సీజనే.
అవును
ఇందులో భాగంగా వాళ్ళు సెలెక్ట్ చేసుకునే ప్రోడక్ట్స్ కూడా సేఫ్గా ఉండాలి మాకు అనేవి అండ్ బ్రాండెడ్వి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు.
అవును
అందులో భాగంగా వాటర్ ప్రూఫ్కి సంబంధించి రూఫ్ పైన కవర్ చేసుకునేవి మీ దగ్గర అందుబాటులో ఉండే ప్రోడక్ట్స్ అని విన్నాను. అవి ఏంటి ఒకసారి వ్యూవర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అవునండి. ఓకే, ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం అండి. మా ఆర్మ్స్ట్రాంగ్ కెమికల్స్ ఒక పెద్ద pioneer company in manufacturing of wide range of construction chemicals.
Yes.
అందులో ముఖ్యంగా మీరు ఇప్పుడు అడిగిన క్వశ్చన్కి రూఫ్ టాప్ పైన వాటర్ ప్రూఫింగ్ ట్రీట్మెంట్ ఏ విధంగా చేసుకోవాలి. సో ఈ రూఫ్ టాప్ పైన వాటర్ ప్రూఫింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఏ బిల్డింగ్ అయినా కూడా. Because most exposed places in a building structure అంటే ఫస్ట్ రూఫ్, తర్వాత ఎక్స్టర్నల్ వాల్స్. సో ఎండకైనా వర్షానికైనా చలికైనా ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది టెర్రస్, తర్వాత external walls, side walls.
రూఫే, side walls. అవును, అవునండి,
So వీటిని ప్రొటెక్ట్ చేసుకోవడం, వీటి వల్ల మన కాస్ట్లీ ఇంటీరియర్స్ కూడా చాలా డ్యామేజెస్ అయ్యి ఈ రోజుల్లో కోట్లాది రూపాయలు పెట్టి విల్లాస్, అపార్ట్మెంట్స్, ఫ్లాట్స్ కొన్న వాళ్ళు కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్, లీకేజ్, డ్యాంప్నెస్ ప్రాబ్లం వల్ల వాళ్ళ ల్యాక్స్ ఆఫ్ రూపీస్ ఇంటీరియర్స్ అంతా కూడా స్పాయిల్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ. అవునండి,
సో వాటిని మనం కన్స్ట్రక్షన్ చేసే టైంలోనే కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే అరెస్ట్ చేయొచ్చు, ఆ ప్రాబ్లం రాకుండా మనం అరికట్టవచ్చు.
ఆపగలగాలి.
బట్ అది బిల్డర్స్ కానీ విల్లా కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు కానీ కొందరు క్వాలిటీ కాన్షియస్లో వెళ్ళే వాళ్ళు ప్రికాషన్స్ తీసుకుంటారు, అదర్ వేరే వాళ్ళు అసలు తీసుకోరు. సో అటువంటి దగ్గర అల్టిమేట్గా సఫర్ అయ్యేది జనరల్ పబ్లిక్.
ఎస్,
సో ఈ జనరల్ పబ్లిక్ని దృష్టిలో పెట్టుకుంటే మనకు వాటర్ ప్రూఫింగ్ అనేది మే one of the major role play చేస్తుంది మన బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో.
అవునండి, వాళ్ళే.
సో దీంట్లో మన దగ్గర వచ్చేసి వైడ్ రేంజ్ ఆఫ్ ప్రొడక్ట్స్లో కూడా ముఖ్యంగా చెప్పాలంటే రెయిన్సీల్ టూ హండ్రెడ్ అనేది మనకు acrylic base elastomeric liquid water proofing membrane coatings అని అంటాం.
ఎస్.
సో ఈ అక్రలిక్ బేస్ అనేది మనకు water base material. So it's a non toxic material, environmentally free material.
Okay.
So ఎలాంటి హజార్డస్ కానీ ఏది కానీ ఉండదు. And it's a being a liquid form of application.
Okay.
Simply by diluting twenty percent of water and proper cleaning of the surface, whether it is a terrace or uh, external wall.
Oh
Uh, Even terrace అయితే మనం డైరెక్ట్గా కూడా మనం బ్రష్ కోటింగ్ చేసి లేదా స్ప్రే చేసి అప్లై చేసుకోవచ్చు.
right. So ఇది లిక్విడ్ ఫామ్లో ఉంటుందండి మనకి.
లిక్విడ్ ఫామ్లో ఉంటుంది.
So rain seal two hundred.
Basically it's a Rainseal two hundred.
Okay.
ఇది బేసిక్గా వైట్ కలర్లో వస్తుందండి.
We can pigment with any of our choice of colours.
Oh, maximum light colour ఉంటేనే బెటర్ కదా సార్?
లైట్ కలర్ ఉంటుంది, బట్ వైట్లో కూడా చాలామంది రూఫ్ టాప్ పైన మనకి వైట్ ఎలాస్టోమెరిక్ ప్రాపర్టీస్ అంటే దీంట్లో కూడా వాటర్ ప్రూఫింగ్లో చాలా రకాలు ఉన్నా కూడా ఈ ఎలాస్టోమెరిక్ లిక్విడ్ మెంబ్రెయిన్స్ వల్ల మనకు వచ్చే అడ్వాంటేజెస్ ఏంటంటే being it is in liquid form and having more elastomeric properties.
ఓకే.
So ఈ ఎక్స్పోజ్డ్ కండిషన్ వల్ల టెర్రస్ పైన కానీ ఎక్స్టర్నల్ వాల్స్లో కానీ వచ్చే సైక్లిక్ మూమెంట్స్ ఉంటాయండి. అంటే మన కంటికి కనపడినంత ఎక్స్పాన్షన్ కాంట్రాక్షన్ అనేది తీసుకుంటూ ఉంటుంది అనమాట.
కనపడు ఉంటాయి, ఎస్.
సో ఆ సైక్లిక్ వేరియేషన్స్లో దా ఈ ఫిలిం ఫార్మేషన్ అనేది ఎలాస్టోమెరిక్ ప్రాపర్టీస్తో ఉన్న ఫిలిం ఫార్మేషన్లో ఎలాంగేషన్ ప్రాపర్టీస్ వచ్చేసి up to two hundred percent వరకు ఉంటుంది మన ప్రోడక్ట్లో.
అప్పో ఓకే.
సో దీనివల్ల ఏమవుతుందంటే యూజువల్గా సిమెంట్ ఫ్లోర్లో వచ్చే హెయిర్ లైన్ క్రాక్స్ని కూడా up to one point five mm నుంచి టూ ఎంఎం వరకు క్రాక్ బ్రిడ్జింగ్ కెపాసిటీ కూడా ఉంటుంది దీంట్లో.
ఓ సూపర్. సో ఇది మనకి లిక్విడ్ ఫామ్లో ఉంటుందండి.
సో మీకు ఫ్లోర్ లిక్విడ్ ఫామ్లో ఉంటుంది, మనము పెయింట్ అప్లై చేసినట్టుగానే అప్లై చేసుకోవచ్చు రూఫ్ పైన కానీ.
ట్వంటీ పర్సెంట్ వాటర్ కలిపి దీన్ని మనం రూఫ్ పైన సైడ్ వాల్స్కి కానీ ఇట్లా రూఫ్ పైన కానీ వేసుకోవచ్చు. ఓకే, ఇది
Generally we are recommending to use two coats application, but where the surface is in critical condition అంటే కొంచెం ఎక్కువ డిబాండ్ అయ్యింది లేకపోతే పోరస్ ఎక్కువ ఉంది అన్న చోట థర్డ్ కోట్ కూడా రికమెండ్ చేస్తాము.
ఆహా.
అది త్రీ కోట్స్ వరకు వేసుకోవచ్చు.
సో ఆ విధంగా త్రీ కోట్స్ వరకు వేసుకోవచ్చు. ఇది ఎంత ఖర్చు అవుతుంది సార్ ఇది మనకి?
ఎస్ఎఫ్టీకి ఎయిట్ రూపీస్ అండి.
ఓ ఓకే,
మనం ఇండివిజువల్గా మనం ప్రోడక్ట్ కాస్ట్ వచ్చేసి మీకు ఎస్ఎఫ్టీకి ఎయిట్ రూపీస్ అవుతుంది. త్రీ కోట్స్ వేసుకుంటే టెన్ రూపీస్ వరకు అవచ్చు అది.
టెన్ రూపీస్ వరకు ఖర్చు అవుతుంది. సో దాన్ని బట్టి ఎస్.
సో దీంట్లో మనకు ఇంకోటి అడ్వాంటేజ్ అంటే వేర్ ఎక్స్టీరియర్ సర్ఫేస్ వేసామనుకోండి, జనరల్గా ఎనీ వాటర్ ప్రూఫింగ్ కోటింగ్ వేసుకుంటే మళ్ళీ దానిపైన పెయింట్ వేసుకోవాలా అన్న ఒక ఆబ్జెక్టివ్ కస్టమర్ మైండ్లో ఉంటుంది.
ఇంకా
బట్ దీంట్లో యూనిక్ ప్రోడక్ట్ ఈ రెయిన్సిల్లో ఒక బ్యూటీ ఏంటంటే being it is in white colour, you can pigment with any of your desired colour.
Oh okay.
So ఆ కలర్ పిగ్మెంటేషన్ దీంట్లో చేసేసి మనం క్రాక్స్ ఏదైనా ఉంటే క్రాక్ కట్ చేసి ఈ పియు సీలెంట్తో either terrace or external wall. First surface preparation is most important.
అవునండి.
సర్ఫేస్ ప్రిపరేషన్ చేసిన తర్వాత క్రాక్స్ ఏమైనా ఉంటే సర్ఫేస్ క్రాక్స్ వాటిని మిషన్తో three mm to five mm depth and width వరకు కట్ చేసి ఈ సింగిల్ కాంపోనెంట్ పాలియూరిథిన్ సీలెంట్తో రూఫెక్స్ సీల్ సీలెంట్తో మనం క్రాక్ ఫిల్ చేసేస్తాం. చేసిన తర్వాత then rain seal application అనేది స్టార్ట్ అవుతుంది.
ఫిల్ చేస్తాం. ఓకే.
వేరాజ్ టెర్రస్ మీద చాలామంది వైట్ కలర్లో ఉంటే దీనివల్ల ఏమవుతుందంటే మనకు two to three coats apply చేసినప్పుడు యూవీ రేస్ రిఫ్లెక్షన్ అనేది బాగుంటుంది అనమాట.
ఎస్.
సో మనం డైరెక్ట్గా వేస్తే కళ్ళతో చూడలేము ఎండకి, అంత షైనింగ్ ఉంటుంది, బ్రైట్నెస్ కానీ షైనింగ్.
షైన్ వస్తుంది కదండి. అవును.
సో ఆ బ్రైట్నెస్ షైనింగ్ వల్ల మనకు హీట్ రెసిస్టెంట్గా పనిచేస్తుంది. ప్లస్ రూమ్ టెంపరేచర్ కూడా ఫోర్ టు సిక్స్ డిగ్రీస్ వరకు తగ్గుతుంది.
సో ఇది సమ్మర్లో కూడా ప్రిఫర్ చేయొచ్చు అయితే.
సమ్మర్లో కూడా ప్రిఫర్ చేయొచ్చు. అందుకే అన్నాను ఇది మల్టిపుల్ ప్రొడక్ట్ అని.
ఓకే
It will act as a heat resistant, water proof and exterior coating also, painting also.
okay So చూస్తున్నారు కదా, పేరుకి ఇది రెయిన్ సీల్ టూ హండ్రెడ్ అండి, కానీ మీకు ఇది హీట్ రెసిస్టెన్స్ అలాగే వాటర్ ప్రూఫ్ కూడా.
So
రాబోయేది వర్షాకాలం, ఇప్పుడు ఎండాకాలం అవగానే, సో అది కూడా దృష్టిలో పెట్టుకుని మీరు ఒకేసారి పెట్టుబడి పెడితే మీకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందని చెప్తున్నారు. త్రీ కోట్స్ వరకు వేసుకోవచ్చుట.
మనకు కాస్ట్ ఎఫెక్టివ్ కూడా ఎట్లా ఉంటుందంటే అండి, పర్టికులర్గా మనం ఇందాక అన్నట్టు ఎక్స్టీరియర్ వాల్స్కి మనం ఇది ప్రిఫర్ చేసినప్పుడు మనం క్రాక్ ఫిల్లింగ్ చేసి క్లీనింగ్ చేసిన తర్వాత ఇదే రెయిన్ సీల్ టూ హండ్రెడ్లో మీరు కావాల్సిన కలర్ స్టైనర్స్ మిక్స్ చేసి మీరు టూ కోట్స్ కోటింగ్ వేసారనుకోండి, మీకు మళ్ళీ పెయింటింగ్ వేసే అవసరం ఉండదు.
ఇంకా అక్కర్లేదంటారు.
మీరు నార్మల్గా వేసే ఎఫెక్ట్స్ కంటే కూడా మంచి గ్లాజీ షైనింగ్ వస్తుంది, కలర్ చాలా బాగా బ్యూటిఫికేషన్ బాగుంటుంది అనమాట.
ఓకే ఎస్ ఓకే మనకి square feet twelve rupees అని చెప్తున్నారు,
So in in that way మనం పెయింట్ ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు, డ్యాంప్నెస్ వస్తుంది, డ్యాంప్నెస్ అరెస్ట్ చేయొచ్చు, ప్లస్ పెయింటింగ్ కూడా అక్కర్లేకుండా చేసుకోవచ్చు విత్ కలర్.
తగ్గించుకోవచ్చు. రైట్ రైట్ నెక్స్ట్ సార్ ఇవి.
సో దీంట్లో ఇదే ఎలాస్టోమెరిక్ కేటగిరీలో మనం టెర్రస్ పైన యూస్ చేయడానికి ఇదేం ప్యూర్ అక్రిలిక్ బేస్ అండి. ఇది bitumen blended acrylic base but bitumen blended. ఇది జనరల్గా ఎగ్జిస్టింగ్ రూఫ్ ట్రీట్మెంట్స్లో మనకు పాతది బిటమిన్ మెంబ్రెయిన్తో చేసి ఉన్నారు. సో ఆ మెంబ్రెయిన్ అంతా మనం చిప్ ఆఫ్ చేయగలిగాము, బట్ బిటమిన్ ప్రైమర్ స్టెయిన్స్ మాత్రం రూఫ్ నుంచి కంప్లీట్గా మనం తీయలేమన్నమాట. సో అటువంటి సందర్భంలో సిమిలారిటీ ఆఫ్ మెటీరియల్ అంటే existing bitumen primer, so ఇది కూడా బిటమినస్ బేస్ బ్లెండెడ్ కాబట్టి సో అక్కడ ఇది ప్రైమర్గా ఫస్ట్ కోట్ కింద మనం ఈ బిటమినస్ బేస్ రికమెండ్ చేస్తాం.
okay ఓకే
పర్టికులర్గా దీన్ని టాయిలెట్స్లో వాటర్ ప్రూఫింగ్ గురించి two to three coats మనం బాటంలో అప్లై చేసేసి then we will go for cementitious flooring and all.
ఓ okay
So అక్కడ కూడా వాటర్ ప్రూఫింగ్.
okay ఇది ఎంత ఖర్చు అవుతుందండి? కాస్ట్ ఎంత ఉంటుంది?
ఇది కాస్ట్ కొంచెం economical madam, five to six rupees per S F T.
oh Okay so దీని మీద కంపారిజన్ చేస్తే కొంచెం తక్కువే పడుతుంది మనకి, ఐదు నుండి ఆరు రూపాయల వరకు స్క్వేర్ ఫీట్కి.
కొంచెం కాస్ట్ తక్కువ తక్కువ పడుతుంది.
రైట్ ఇంకా సార్
ఇప్పుడు దీంట్లోనే ఇంకో కేటగిరీ వచ్చేసి మనకు రబ్బరైజ్డ్ ఎలాస్టోమెరిక్ కోటింగ్స్ అంటాం. సో ఈ రబ్బరైజ్డ్ ఎలాస్టోమెరిక్ కోటింగ్స్లో మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే highly rubber like material, the film form అయిన తర్వాత జస్ట్ లైక్ ఒక రబ్బర్ లాగానే ఉంటుంది అనమాట ఆ ఫిలిం.
రఫరైజ్డ్ అంటే
సో దాంతో మనకు ఎలాస్టోమెరిక్ ప్రాపర్టీసే కాకుండా అబ్రేషన్ రెసిస్టెంట్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అంటే కొన్ని హై మాస్ట్ బిల్డింగ్స్ ఉంటాయి లేదా ఇండస్ట్రియల్ ఫ్లోర్స్ ఉంటాయి, అక్కడ వాటర్ ప్రూఫింగ్ ఒకటే కాకుండా అబ్రేషన్ రెసిస్టెంట్ కూడా అవసరం.
అవునండి, పెద్ద పెద్ద బిల్డింగ్స్.
సో అటువంటి చోట మనం ఈ రబ్బరైజ్డ్ కోటింగ్స్ వేసి దానిపైన మళ్ళీ ఓవర్ కోటింగ్ కింద రెయిన్ సీల్ లాంటివి కూడా రికమెండ్ చేస్తాము.
ఓకే ఇది వేసి మళ్ళీ రెయిన్ సీల్ వేసుకోవచ్చు.
లేదా డైరెక్ట్ ఇది టూ కోట్స్ వేసినా కూడా చేసుకోవచ్చు.
Okay
Two coats is recommended. A product అయినా minimum two coats is recommended.
రెండు కోట్లు వేస్తే Better అండి. రోజుల పాటు మనకి మన్నిక ఉంటుంది.
టెన్ ఇయర్స్ మనం ఫైవ్ ఇయర్స్ అయితే రిటర్న్ గ్యారంటీ ఇస్తారు మేడం మన అప్లికేటర్స్ కానీ ఎవరైనా ఐదు సంవత్సరాలు, బట్ పది సంవత్సరాల వరకు కూడా మీకు కోటింగ్ ఎక్కడ డ్యామేజ్ అవ్వదు.
ఐదు సంవత్సరాలు సార్. మెయింటెనెన్స్ అలాంటివి ఏమైనా ఉంటాయండి?
మెయింటెనెన్స్ ఫ్రీ అండి.
ఇప్పుడు అన్లైక్ ఓల్డ్ సిస్టంలో మనకు వాటర్ ప్రూఫింగ్ చేస్తే బిటుమిన్ మెంబ్రెయిన్ షీట్లు అవి వేసేవాళ్ళు. అది ఎక్కడైనా ఒక దగ్గర ట్యాంపర్ అయింది, పంక్చర్ అయింది అని అంటే the whole system should be completely removed.
మొత్తం పోయినట్టే. అవును.
సో ఇక్కడ ఈ ఎలాస్టోమెరిక్ సిస్టమ్స్ వచ్చిన తర్వాత మనకు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ అనుకోవచ్చు. ఎక్కడైనా బై మిస్టేక్ మనం ఈ కోటింగ్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత టెర్రస్ పైన హార్ష్ మెటీరియల్స్ ఏదైనా మూవ్మెంట్ చేసి, షార్ప్ నేల్ ఎడ్జ్డ్ మెటీరియల్స్ ఏదైనా మూవ్మెంట్ అవుతే అక్కడ స్క్రాచ్ వచ్చింది అనుకోండి, అక్కడ వరకే ఒక మీటరు ఒక రెండు ఫీట్లు అంత తీసుకొని మళ్ళీ ఓవర్ కోట్ చేసి దాన్ని కవర్ చేసుకోవచ్చు.
వేయొచ్చు అంటారు.
మనం మొత్తం మళ్ళీ డిస్టర్బ్ చేసి తీసి మళ్ళీ ఫ్రెష్గా చేయాల్సినంత అవసరం లేదు.
ఓ సూపర్, వేయాల్సిన అవసరం లేదు.
So in that way it is a customer friendly and easy to use అన్నమాట మెటీరియల్.
ఎస్.
సో దీని ఈ కేటగిరీ కోటింగ్స్ దాంట్లోనే మనకు polyurethane base is one of the other component. అంటే ఈ పాలీయూరిథిన్లో it's also polymer base material and ఇది కూడా పాలిమర్సే. బట్ ఈ పాలిమర్స్లోనే పాలీయూరిథిన్లో ఐసోసైనైట్ బేస్ మెటీరియల్స్ పాలీయూరిథిన్తో తయారు చేస్తారు. ఈ పాలీయూరిథిన్లో ఉండే మెటీరియల్స్లో మోర్ ఎలాస్టిసిటీ వస్తుంది, మోర్ బాండ్ స్ట్రెంగ్త్ వస్తుంది, మోర్ క్రాక్ బ్రిడ్జింగ్ కెపాసిటీ వస్తుంది.
ఓకే, సో ఇది ఫస్టే మనం మిక్స్ చేయాలంటారా లేకపోతే జస్ట్ ఓవర్ కోట్ లాగా వేసుకోవచ్చా?
సో ఇది ఏం లేదు మేడం, ఇది కూడా జస్ట్ మనకు two coats application is the minimum and water dilution కూడా ట్వంటీ పర్సెంట్ వాటర్ డైల్యూషన్తో మనము బ్రష్ కోటింగ్ చేసుకుంటే సరిపోతుంది.
పై పూతగానే వేయాలి ఇవి.
పై పూతగానే వేయాలి.
సో ఇప్పుడు చూసినవన్నీ కూడా పై పూతగానే వేయాలి.
ఇదైనా పై పై పూతనే ఒక layer లాగా ఒక ఫిలిం ఫామ్ అవుతుంది అనమాట.
Okay okay
That film will protect against the seepage of water into the applied surface.
right. So
So ఇది దీంట్లో ఏంటంటే మనకు కొన్ని ఇండస్ట్రియల్ ఏరియాస్లో ఎక్కడైనా requirement జనరల్గా
yes, ఎక్కడెక్కడ మీరు సజెస్ట్ చేస్తారు ఇవి అని అంటే
ఇవి జనరల్ బిల్డింగ్స్లో టూ కోట్స్ జనరల్గా రికమెండ్ చేస్తాము.
నార్మల్ హౌసెస్కి అయితే?
నార్మల్ హౌసెస్కి two coats is enough.
సరే
But ఎక్కడైతే సర్ఫేస్ కొంచెం పోరస్ ఎక్కువ ఉంది, క్రాక్స్ ఎక్కువ ఉన్నాయి అనుకున్న చోట మనకు ఇంకో అనదర్ వన్ కోట్ రికమెండ్ చేస్తాం.
సరే.
But A treatment two coats apply చేసినా త్రీ కోట్స్ అప్లై చేసినా first surface preparation and then crack filling with the Roofexil P U అనేది కంపల్సరీ ఇంపార్టెంట్ అండి. ఈ ప్రాసెస్ అయిన తర్వాతనే ఈ కోటింగ్స్ వరకు మనం కంటిన్యూ చేసుకోవచ్చు.
వెళ్ళాల్సి ఉంటుంది. రైట్.
సో ఈ కోటింగ్స్లో కూడా మనకు టూ కోట్స్ త్రీ కోట్సే కాకుండా సమ్ ఇండస్ట్రియల్ రూఫ్ టాప్స్ ఉంటాయి. లైక్ ఏపీ జెన్ జెన్కో వాళ్ళ power house structures. Power house structure height ఎక్కువ ఉండడమే కాకుండా అక్కడ ఒకటి ఏంటంటే డిఫరెన్షియల్ రూఫ్, ఐరన్ గడర్స్ పెట్టి దానిపైన రూఫింగ్ షీట్స్ వేసి దానిపైన ప్రీకాస్ట్ స్ట్రక్చర్స్ పెడతారనమాట. సో ఈ ప్రీకాస్ట్ స్ట్రక్చర్స్ పెట్టిన తర్వాత ఒక బ్లాక్కి ఒక బ్లాక్కి మధ్యన గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ని వీళ్ళు స్క్రీడ్ కాంక్రీట్తో కవర్ చేస్తారు.
ఓకే.
బట్ ఎప్పుడైతే జనరేషన్ స్టార్ట్ అవుతుందో పవర్ జనరేషన్, ఆ మిషనరీ మూమెంట్స్కి హెవీ వైబ్రేషన్స్కి స్లాబ్ అంతా కూడా కొంచెం అబ్రేషన్ చాలా ఎక్కువ వస్తుంది అనమాట.
అవునండి, అవును.
వైబ్రేషన్, అబ్రేషన్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సో అటువంటి దగ్గర ఏంటంటే ఈ ఐదర్ పియు బేస్ మెటీరియల్ లేదా అక్రిలిక్ బేస్ మెటీరియల్లో first coat bitumen coat, then the rubberized coating, తర్వాత ఈ రెయిన్ సీల్ అనుకోటు, ఇట్లా శాండ్విచ్ టైప్లో మనం ట్రీట్మెంట్ చేస్తాం. ఈ శాండ్విచ్ చేసే ట్రీట్మెంట్లో మధ్యన మనం యూస్ చేసేది ఈ ఫైబర్ నెట్ ఒకటి ఉంటుంది, ఫైబర్ మెష్ అంటాము.
ఓకే ఆహా.
ఈ ఫస్ట్ ఒక ప్రైమర్ కోట్ లాగా అప్లై చేయడం B M W two fifty, then fibre net పెట్టేస్తాము. ఆ ఫైబర్ నెట్ని అప్లై పేస్ట్ చేయడానికి ఆర్డబ్ల్యూసి యూస్ చేస్తాము.
ఓకే
దానిపైన టూ టాప్ కోట్స్ మనం రెయిన్ సీల్ లాంటి మెటీరియల్ యూస్ చేస్తాం.
ఓకే సో అప్పుడు స్ట్రాంగ్గా ఉంటుంది.
సో ఇదే సిమ్ అప్పుడు స్ట్రాంగ్గా ఉంటుంది. లేదు ఒకవేళ కాంక్రీట్ సర్ఫేస్ అంటే సిమెంటేషియస్ సర్ఫేస్ కాకుండా యాస్బెస్టాస్ లేదా ఐరన్ షీట్స్, రూఫింగ్ షీట్స్ ఉన్నాయనుకోండి, అక్కడ మనకు నట్ బోల్ట్స్ అన్నీ కూడా ఈ పియూ సీలెంట్తో సీల్ చేసిన తర్వాత జియో ఫ్యాబ్రిక్ క్లాత్ అని ఉంటుందండి.
ఓకే
ఈ జియో ఫ్యాబ్రిక్ క్లాత్ని ఇన్ మధ్యన శాండ్విచ్ టైప్లో ఇన్కార్పొరేట్ చేసి చేస్తాం అనమాట.
ఓకే
సో దీనివల్ల వీటిపైన ఫస్ట్ ఒక కోట్ వేయడము, తర్వాత ఇది పెట్టడము, దీనిపైన మళ్ళీ ఈ ఫర్దర్ కోటింగ్స్ కంటిన్యూ అవుతాయి.
వీటిపైన అప్లై చేస్తారు ఇవి. ఓకే ఓకే, అలా త్రీ కోటింగ్స్ వేయాల్సి ఉంటుందండి?
ఫోర్ కోట్స్ వస్తుంది మేడం, ఫోర్ కోట్స్ వస్తాయి.
ఫోర్ వస్తాయి. ఓకే ఓకే ఫైన్.
సో ఈ సిమిలారిటీ ఆఫ్ ట్రీట్మెంట్స్ మనం అక్రిలిక్ బేస్ అయితే are Rainseal B M W two fifty, Rainseal R R W C nine zero two, Rainseal two hundred లేదా రెయిన్సీల్ ఎఫ్ఆర్సి అంటే ఫైబర్ రీఇన్ఫోర్స్డ్ కోటింగ్ కూడా ఉంది ఎఫ్ఆర్సి, వాటితో చేస్తాం మనము. అదే పియు బేస్తో చేయాలి అనుకుంటే ఈ rain proof P U four hundred, rain proof P U three seventy, bitumen blended coatings, so వీటిని ఉపయోగించి చేస్తాం అనమాట.
Right, yes.
సో ఈ sandwich type treatment ten years పక్కా గ్యారంటీ ఇస్తాం.
Oh right, ten years ఉంటుంది.
Any industrial roof it's a must.
Right, ఎంత టైం పడుతుందండి ఇవి డ్రై అవ్వడానికి మనకి?
కోటింగ్స్ ఓవర్ కోట్ చేయడానికి ట్యాక్ ఫ్రీ టైం కావాలండి మనకు. ఆ ట్యాక్ ఫ్రీ టైం అనేది మ్యాక్సిమం అంటే టెంపరేచర్ని బట్టి కూడా ఉంటుంది. ట్వంటీ డిగ్రీస్ అయితేనేమో three to four hours, thirty degrees అయితే two to three hours maximum.
oh ప్రస్తుతం మనకి ఇంకా ఎక్కువే ఉంది కాబట్టి ఒకవేళ ఇప్పుడు కరెక్ట్ టైం అంటారా?
ఇప్పుడు ఈ కండిషన్లో అయితే two hours two hours is చాలు.
సమ్మర్లో two hours చాలు, డ్రై అయిపోతుంది.
ఓవర్ కోట్ చేయడానికి మనం ఈజీగా చేసుకోవచ్చు.
ఓకే, సో స్టెప్ వైజ్ చూసారు కదా, మనకి హీట్ అండ్ అలాగే వాటర్ రెసిస్టెన్స్ అండి.
ప్రాబ్లం
ఫస్ట్ మనం కంప్లీట్గా సీల్ చేసేసి ఎక్కడైతే క్రాక్స్ అలాంటివి వచ్చాయో అక్కడి నుంచి కదా వాటర్ లీక్ అవుతుంది.
క్రాక్స్
ఆ ప్రాబ్లం రాకుండా ఉండడానికి ఫస్ట్ మనకి ఏంటంటే roof seal, roof X seal అని చెప్పి దీంతో మనం ఫస్ట్ అవన్నీ ఫిల్ చేసేసి ఏదైనా సరే బేస్ చాలా నీట్గా ఉండాలి.
లీక్ మేజర్గా.
సర్ఫేస్ క్లీనింగ్ అనేది ఇంపార్టెంట్ అంటున్నారు BN Rao గారు. సో అందులో భాగంగా క్లీన్ చేసుకుని ఇవి అప్లై చేయాలి.
ఇప్పుడు దీంట్లో ఒక చిన్న మేడం, ఇప్పుడు దీంట్లో కూడా మార్కెట్లో మనకు నంబర్ ఆఫ్ క్రాక్ ఫిల్లర్స్ ఉన్నాయి.
చెప్పండి సార్.
అక్రిలిక్ బేస్ ఉన్నాయి, సిమెంట్ బేస్ క్రాక్ ఫిల్లర్స్ ఉన్నాయి, పాలిమర్ మోడిఫైడ్ క్రాక్ ఫిల్లర్స్ ఉన్నాయి. But particularly for roof top and exterior వాళ్ళకి పియూనే రికమెండ్ చేస్తాం.
ఓకే
ఎందుకంటే ఇందాక చెప్పినట్టుగా first exposed and most exposed areas of a building to the atmospheric weather weather conditions అంటే terrace and external walls. So ఈ సైక్లిక్ మూమెంట్ వేరియేషన్కి తగ్గట్టుగా ఆ క్రాక్ వచ్చిన దగ్గర మనం మనం కట్ చేసి క్రాక్ ఫిల్లింగ్ చేసిన మెటీరియల్ ఈ ఫ్యూచర్లో వచ్చే ఎక్స్పాన్షన్ని, కాంట్రాక్షన్ని అకామిడేట్ చేయగలగాల.
ఇప్పుడు మనం ఏదో సిమెంట్తో పెట్టేసాము, రేపు పొద్దున ఎండకి బాగా వేడి వచ్చేసి అది ఎక్స్పాండ్ అయింది, అప్పుడు సిమెంట్ వదిలేస్తుంది, మళ్ళీ క్రాకింగ్ వచ్చేస్తుంది.
మళ్ళీ విడిపోతుంది. సో ఎంత ఎండ్ అయినా విత్ ప్రాబ్లం ఏమి ఉండదంటారా?
ఏ అందుకే అట్మాస్ఫిరిక్ కండిషన్స్ ఏ రకంగా ఉన్నా, మ్యాక్సిమం ఎంత ఎండ ఉన్నా, మ్యాక్సిమం ఎంత కూలింగ్ ఉన్నా, ఎంత రెయిన్ఫాల్ ఉన్నా కూడా ఈ పియూ సీలెంట్ అనేది ఒక్కసారి మనం అప్లై చేసాం ప్రాపర్గా డెప్త్ అండ్ విడ్త్ కట్ చేసి అంటే ఇంకా మళ్ళీ ఫర్దర్గా వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే, ఎస్, రైట్ సార్, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో చూస్తున్నారు కదా, ఇది ప్రాసెస్ అండి. మనం సార్ చెప్పినట్టుగా లక్షలు లక్షలు పెట్టి ఇంటీరియర్ డిజైనింగ్ అవి చేయించుకుంటాము. జస్ట్ ఒక్క దగ్గర మనం మిస్ అయిపోతాం, వేరే హడావిడిలో పడిపోయి చాలే అంత అవసరం ఉండదు కదా అని అనుకుంటాం. ఏం జరుగుతుందో తెలియదు, మనకు వాటర్ లీకేజ్ ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. అది కవర్ చేసుకోవడానికి ఇంటీరియర్ డిజైనింగ్ పెట్టిన దానికన్నా డబల్ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇంకా వాటి కోసమే మనం తిరగాల్సి వస్తుంది.
అవును,
ఏది పర్ఫెక్ట్, ఏది రైట్, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ కొనాలి, ఇవన్నీ తలకాయ నొప్పులు లేకుండా ఫస్ట్ మీరు జాగ్రత్తలు తీసుకుంటే బెటర్. అందులో భాగంగా మనకి ఆర్మ్స్ట్రాంగ్ వారి ఈ ప్రోడక్ట్స్ అనేవి హీట్ రెసిస్టెన్స్ అలాగే వాటర్ రెసిస్టెన్స్ అని కూడా చెబుతూ ఉన్నారు. ఒక పద్ధతి ఉంటుంది, అంటే ప్రాసెస్ వైజ్గా మీకు ఇప్పుడు మీ ఇంటికి అవసరం అనుకోండి, మీరు ఇప్పుడే జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ వర్షాకాలం కదా ఎప్పుడో అని అనే కన్నా సమ్మర్లోనే ఇప్పుడే స్టెప్ తీసుకుంటే బెటర్ అని చెప్తున్నారు BN RAO గారు. అందులో భాగంగా మనకి ఆర్మ్స్ట్రాంగ్ కెమికల్స్ వారి ఈ ప్రోడక్ట్స్ ఏంటంటే ఫస్ట్ ఆ క్రాక్స్ ఎక్కడైతే మనకి వచ్చేలాగా ఉన్నాయి కనిపిస్తున్నాయి అక్కడ మీరు ఫస్ట్ కవర్ చేసి ఆ తర్వాత ఒక్కొక్క ప్రోడక్ట్ ఏ విధంగా వేయాలి, ఎలా మిక్స్ చేయాలని కంప్లీట్ డీటెయిల్స్ మీకు చెప్తారు. మీకు స్క్రీన్ మీద నేను ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి ఎక్కడ మీరు అప్లై చేయాలనుకుంటున్నారు, మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి, ఎన్ని లీటర్స్ అవసరం అవుతాయి.
సైట్ ఇన్స్పెక్షన్ కూడా చేస్తాం మేడం.
అవునా? ఎస్. సో విన్నారు కదా, సైట్ ఇన్స్పెక్షన్ కూడా ఉంటుంది.
సైట్ ఇన్స్పెక్షన్ కూడా చేస్తాము, కస్టమర్కి ప్రాపర్ గైడెన్స్ ఇస్తాం, ప్రాపర్ గైడెన్స్ కూడా ఇస్తాం.
ఇక్కడ మాకు ప్రాబ్లం ఉందని చెప్తే ఎస్ కంటిన్యూ.
అంటే అన్ని కోటింగ్స్ అనేసి కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి అక్కడ ఉన్న సర్ఫేస్ కండిషన్ని బట్టి మనకి ఏ ప్రోడక్ట్ అయితే సూటబిలిటీ ఉంటుంది అది కూడా మేము సర్ఫ సైట్ ఇన్స్పెక్షన్ చేసి మీకు ప్రాపర్ ప్రోడక్ట్ని గైడ్ చేసి మీరే అప్లై చేసుకోగలిగితే బెస్ట్, లేదా సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తాం.
రైట్ చేస్తారు. రైట్. సో విన్నారు కదా, మనమేమో లక్షలు లక్షలు పెట్టి ఇంటీరియర్ డిజైనింగ్ చేయించుకుంటాము, కానీ దానికి డబల్ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. వాటర్ ప్రూఫింగ్ అయ్యో అది చేయలేకపోయామే, ఇప్పుడు లీకేజ్ ఉంది అని. ఈ ప్రాబ్లం లేకుండా ముందు నుండే జాగ్రత్తలు తీసుకోండి. హీట్ అలాగే వాటర్ రెసిస్టెంట్ కూడా ఇప్పుడు మీకు చూపించేటువంటి ఈ ప్రోడక్ట్ ఫస్ట్ సర్ఫేస్ క్లీన్ చేసుకునే క్రాక్స్కి వాటిపైన అప్లై చేయటము, ఆ తర్వాత ఈ కోడ్స్ అనేవి అప్లై చేయాలి. మాకు ఇవి కాస్త కన్ఫ్యూజన్ ఎలాగో తెలియదు అని అనుకుంటే సైట్ ఇన్స్పెక్షన్ కూడా వస్తారు. మీ ఇంట్లో ఎక్కడ ఏ మూల నుంచి లీకేజ్ ఉంది ఆ ప్రాబ్లం చెప్తే వీళ్ళు వచ్చి చూసి వీళ్ళే సర్వీస్ అందిస్తారు. లేదు జస్ట్ చూసి చెప్తే చాలు మేము చేయించుకుంటామన్నా ఓకే. దీనికి మనకి కాస్ట్ కూడానండి స్క్వేర్ ఫీట్కి ఐదు ఆరు రూపాయల నుంచి లెక్కేసుకుంటే ఎనిమిది పది రూపాయల వరకే అవుతుంది ఒక స్క్వేర్ ఫీట్కి. సో దాన్ని బట్టి మనం అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మినిమం రేంజ్ అంటే రీజనబుల్గానే కాస్ట్ ఉంది కాబట్టి మీరు ఒక్కసారి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్స్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ ఫస్ట్ మీరు చెప్పండి. వాళ్ళు చెప్పే డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ విని ప్రాబ్లం ఏంటో మీరు సాల్వ్ చేసుకోండి. The best product అని చెప్పారు. సో నేను ఇప్పుడు రావడానికి కూడా పర్టికులర్గా మీకు ఇన్ఫర్మేషన్ అందించడానికి రీజన్ ఏంటంటే లక్షలు పోగొట్టుకోవద్దు, అనవసరంగా కరెంటు బిల్లులు జేబులకు చిల్లులు పెట్టుకోవద్దు. హ్యాపీగా తక్కువ ఖర్చులో సేఫ్గా హ్యాపీగా ఉండే ఒక మెథడ్ నేను మీకు చూపించాను. సో మీకు కనుక అవసరం అని అనిపిస్తే, మీకైనా కానీ మీకు తెలిసిన వాళ్ళకైనా ఇది ఇంపార్టెంట్ అనుకుంటే కనుక వెంటనే ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి, కంప్లీట్గా చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.